నందమూరి బాలయ్య సాంగ్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి కార్లోనూ ఎఫ్ఎంలోనూ ఆ పాట వినబడాల్సిందే. ఇప్పుడు నందమూరి బాలయ్య పాటలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. గతంలో కూడా చాలా అద్భుతంగా ఉన్నాయనుకోండి, కానీ అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, సీడీలు కొని వినాల్సింది. కానీ ఇప్పుడు మాత్రం సోషల్ మీడియా పుణ్యమాని ఎక్కడ చూసినా దొరుకుతాయి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా కార్లోను ఎఫ్ఎంలోను ఇలా అన్నిట్లోనూ వింటూ ఉంటున్నారు. అందుకోసమే ఈ సాంగ్లన్నీ కూడా కోట్లలో వ్యూస్ని సాధిస్తున్నాయి, సోషల్ మీడియాని దద్దరిల్లేటట్టు చేస్తున్నాయి. నందమూరి బాలయ్య సాంగ్కి కానీ టీజర్కి కానీ దేనికి సంబంధించి కూడా లక్షల్లో కోట్లలో వ్యూస్ అయితే వస్తున్నాయి. ఇది బాలయ్య ఘనత అని చెప్పుకోవాలి. నందమూరి బాలయ్య గత చరిత్ర చూసినట్లయితే ఆయన పాటలన్నీ కూడా బ్లాక్ బాస్టర్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం కూడా ఆయన పాటలు బ్లాక్ బాస్టర్గానే ఉన్నాయి. డాకు మహారాజా చిత్రంలో కూడా వరుసగా రెండు సాంగుల్ని రిలీజ్ చేసేసారు. ఇప్పుడు మూడో సాంగ్ కూడా రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సాంగ్కి వీరాభిమానిగా జీవిత రాజశేఖర్ తెలియజేశారు. నేను బాలయ్య సాంగులు చాలా వింటాను. డాకు మహారాజా చిత్రంలో కూడా ఒక సాంగ్ విన్నాను, చాలా అద్భుతంగా ఉంది. చిన్న అనే సాంగు నా మనసును దోచేసింది. ఇప్పుడు వచ్చే సాంగ్ కూడా ఖచ్చితంగా వింటాను అంటూ ఒక మీడియా సమావేశంలో ఆమె తెలియజేశారు. నందమూరి బాలయ్య వంద కోట్ల క్లబ్లో గతం నుంచి వరుసగా దూసుకుని వెళ్తున్నారు. ఈ సినిమా కూడా వంద కోట్లు కాదు ఐదు వందల కోట్లు వస్తాయంటూ దర్శక నిర్మాతలు తెలియజేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.